ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
పిల్లలు టాపిక్ వచ్చింది కాబట్టి నిన్న మొన్న కూడా ఒక ఇన్సిడెంట్, 10th class పిల్లలు సూసైడ్ చేసుకోవడం, ఇంటర్మీడియట్ పిల్లలు స్ట్రెస్తో సూసైడ్ చేసుకోవడం. సో వీటిని మనం అసలు ఎలా చూడాలి? అసలు వీళ్ళకి ఆ థాట్స్ ఎలా వస్తాయి చచ్చిపోవాలి అని, సూసైడ్ అటెంప్ట్స్ ఆ థింకింగ్స్ ఎలా వస్తాయి?
మీకు ఎలా అనిపిస్తుందండి? ఎక్కడి నుంచి నేర్చుకుని ఉంటారు ఇవన్నీ?
Obviously media. మళ్ళీ అక్కడికే వస్తున్నాం తిరిగి.
<laughs> కాబట్టి ఎక్కడ పిల్లలకి ఎలా తెలుస్తున్నాయి అసలు ఈ విషయాలన్నీ ఆలోచించండి.
అంటే అంటే కంపారిటివ్ మాకు
నాకు 10th క్లాస్లో సూసైడ్ అంటే ఏంటో తెలియదు అసలు. మేము ఎప్పుడు ఆ వర్డ్స్ వినలేము, మాకు అసలు అది అవన్నీ మాకు తెలియదు, ఎందుకంటే మేము ఆ ప్రపంచంలో పెరగలేదు కాబట్టి.
అవును అంతే.
కాబట్టి we are exposing, అధికారానికి మించి మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం పిల్లల్ని. ఈ
అవసరానికి మించి అనుకోవచ్చా?
అవసరానికి మించి, అధికారానికి మించి. ఒక్కొక్క పర్సన్ హ్యాస్ సమ్ అధికార్.
రైట్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ పెద్దగా అయ్యాక, ఇప్పుడు చూడండి, పెద్దగా అయ్యాక కొంతమంది మనం చూస్తాం అనమాట. ఇప్పుడు హనుమంతుడికి ఆయన అల్లరి చేస్తున్నారు అని ఆయన శక్తులను తీసేసుకుంటారు. జాంబవంతుడు మళ్ళీ ఆయన గుర్తు చేస్తారు, ఎందుకు ఆ కరెక్ట్ సమయం వచ్చింది కాబట్టి ఈ శక్తి నీది అని చెప్పారు. అప్పటి వరకు ఆయన నార్మల్ వానరుడుగా ఉన్నారు, అంతేనా? అలానే మనం చూస్తాం ఒక పర్సన్ 21 years వచ్చాక అప్పుడు ఆయనతో సైన్ పెట్టిస్తారు, ఇది నీ ఆస్తి, ఇంతవరకు నీ ఆస్తి ఉంది. కాబట్టి అప్పుడు ఆయనకు అధికారం, ఆస్తి అంటే ఏంటి, డబ్బులు అంటే ఏంటి, బాబు అంటే ఏంటి, ఇవంటే ఏంటి అర్థం చేసుకునే వయసు.
ఒక మేజర్గా కన్సిడర్ చేస్తారు.
ఇప్పుడు చూడండి, మన గవర్నమెంట్ ఒక వయసు డిసైడ్ చేసింది, ఈ వయసు తర్వాత పెళ్లి చేసుకోవచ్చు.
18 and 21.
ఎందుకు అని అంటే అంత లోపల చేస్తే పెళ్ళి అంటే ఏంటి అసలు తెలియదు కదా. కాబట్టి ఎవ్రీథింగ్ హ్యాస్ ఇట్స్ ఏజ్. మనకి ఈ విషయాలన్నీ కూడా ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవి ఎప్పుడో తెలియని విషయాలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి తెలుసండి అన్నీ.
అదే ఇందాక మీరు అన్నట్టుగా ఆ టైంలో అసలు ఆ వర్డ్ అండ్ వినేది కూడా లేదు, చదువుకున్నది కూడా లేదు, అసలు అది ఏంటో తెలియదు. ఇట్లా కూడా ఉంటుందా సూసైడ్ అనేది, లేకపోతే ఏమంటారు మన తెలుగులో
మీకు ఒక విషయం అడుగుతాను మిమ్మల్ని, మీరు చిన్నప్పుడు పెరిగేటప్పుడు ఇంతమంది సూసైడ్ చేసుకున్న కేసుల గురించి మీరు విన్నారా?
అసలు సూసైడ్ అంటేనే తెలియదు.
మేము చదువుకున్నప్పుడు కూడా it was very rare.
చచ్చిపోయారంటే ఓకే వాళ్ళ టైం అయిపోయింది, వాళ్ళు పోయారు అంతవరకు, కానీ ఎందుకు చచ్చిపోయారో అదంతా తెలియదు.
మేము ఇంజనీరింగ్కి వచ్చాక we started hearing more about suicides అనమాట. ఇప్పుడు చూడండి, మనం మన సొసైటీ ప్రోగ్రెస్ అవుతున్నట్ట కానట్ట?
ప్రోగ్రెస్ అవుతుంది రాంగ్ వే.
ఆటవికంగా ఉన్నప్పుడు మా గురువు గారు ఒకటి చెప్తారనమాట, world was way better when apple and blueberry were just fruits అని అన్నారు. అలా కాబట్టి అవి బ్రాండ్స్ అయిపోయి ఫోన్స్గా మాట్లాడి ఇవన్నీ అయిపోయాక మొత్తం వరల్డ్ అంతా it started changing.
తర్వాత అవి బ్రాండ్స్, మెటీరియల్స్.
So మనం we are not against advancement of technology. ఇప్పుడు మనం కూడా టెక్నాలజీకి ఆశ్రయించే ఉన్నాం, మేము కూడా ఫోన్ వాడుతాం, ఒక స్మార్ట్ ఫోన్ వాడుతాం, స్మార్ట్ వాచ్ వాడుతున్నాం. ఎందుకు అని అంటే Use it in a right way. ఒక్క దేన్ని కూడా మనం ఇది చెడు ఇది మంచి అని డిసైడ్ చేయలేమండి. ఎలా దాంతో యూజ్ చేస్తున్నా, ఎవరు యూజ్ చేస్తున్నారు దాన్ని బట్టి. ఒక కత్తి ఉందనుకోండి, ఇది డాక్టర్ యూజ్ చేస్తే అది ఆపరేషన్ అవుతుంది, బాగా అవుతుంది.
ఆపరేషన్, ట్రీట్మెంట్ అవుతుంది
అదే ఒక దొంగవాడు యూజ్ చేస్తే వాడు బెదిరించి దొంగతనం చేస్తాడు. కాబట్టి కత్తి మంచా చెడా, ఎవరి చేతిలో ఉంది, దేనికోసం యూజ్ చేస్తున్నారు దాన్ని బట్టి.
అంటానికి లేదు. అదే కిచెన్లో వాడితే ఫుడ్ కోసం.
కాబట్టి మనం ఫోను మంచా చెడా అని అంటే మీరు మంచిగా వాడితే, మేమైతే మా ఫోన్ని బ్రహ్మాండంగా యూటిలైజ్ చేస్తాం. మా గురువుగారు లెక్చర్లన్నీ వింటాం, తర్వాత అందరు భక్తులతో మాట్లాడతాం, ఇంకా మేము ఎక్కడైనా బయటికి వెళ్తూ ఉంటే ఫోన్లోనే లెక్చర్ ఇచ్చేస్తుంటాం అనమాట. కాబట్టి I feel phone is a great asset మా కోసం. తర్వాత స్మార్ట్ వాచ్ ఉందనుకోండి, when ఇంతకుముందు ఏమైందంటే మేము కుకింగ్ చేసేటప్పుడు మాకు ఏదైనా ఎమర్జెన్సీ కాల్ వచ్చిందనుకోండి, మేము కానీ ఇప్పుడు I do my seva and also do another seva simultaneously. So how we use what we have is most important than giving up things.
How you are utilizing.
అది చాలా ముఖ్యం అనమాట.
అయితే
ఎలా మనం దానికి రెండు విషయాలు కావాలండి, discrimination and determination.
Right,
Discrimination దేంతో వస్తుంది తెలుసా? మన శాస్త్రాన్ని అధ్యయనం చేయటం వల్ల డిస్క్రిమినేషన్ వస్తుంది. కృష్ణుడు ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యి, ఇది చెయ్యకు, ఇది చేస్తే ఇది అవుతుంది, ఇది చేస్తే అది అవుతుంది అని అన్నీ కూడా కరెక్ట్గా మనం శాస్త్ర అధ్యయనం చేయడం వల్ల ఏమొస్తుంది?
తప్పొప్పులు తెలుసుకునే అవగాహన మనకు
డిస్క్రిమినేషన్ వస్తుంది. డిటర్మినేషన్ ఎప్పుడు వస్తుంది తెలుసా? సాధన చేసినప్పుడు డిటర్మినేషన్ వస్తుంది. అందుకే అందరికీ కూడా నామ జపం చేయాలి. యూత్ ఆఫ్ టుడే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి ఒక స్పెసిఫిక్ టైం రోజులో నుంచి ఆధ్యాత్మిక సాధన కోసం తీసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేయండి. ఒక 10 నిమిషాలు భగవన్నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే, చిన్న మంత్రమే అండి. 10 నిమిషాలు పడుతుంది 108 సార్లు చేయడానికి. చక్కగా ఒక 10 నిమిషాల మంత్రం, ఒక 10 నిమిషాలు ఒక్క శ్లోకం గీతలో నుంచి చదవండి, ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకోండి, ఒక 10 నిమిషాలు ఏదో ఆలయానికి వెళ్ళండి. ఎంత ఈజీ ఆధ్యాత్మికత అని అంటే టు స్టార్ట్ విత్. కాబట్టి మనం అలా చేసినప్పుడు, అలాంటి మంచి ఆధ్యాత్మిక సాధన ఉన్నప్పుడు మనకి డిటర్మినేషన్ వస్తుంది. ఫస్ట్ మనకు కావాలి జీవితంలో డిటర్మినేషన్, డిస్క్రిమినేషన్.
డిస్క్రిమినేషన్.
ఏది దేన్ని ఎలా వాడాలి, ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలి, ఏది ఎప్పుడు ఎలా చేయకూడదు, ఏది ఎప్పుడు ఎలా చేయాలి, ఇది డిస్క్రిమినేషన్ అంటారు. ఇది శాస్త్రాధ్యయనం వల్ల డిస్క్రిమినేషన్ వస్తుంది, సాధన వల్ల డిటర్మినేషన్. ఈ రెండు ఎప్పుడైతే ఉంటాయో we can definitely achieve our goal. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కాకపోతే పిల్లలకి మనం ఇది ఎలా చెప్పగలుగుతాం? వాళ్ళలోంచి ఆ సూసైడ్ టెండెన్సీ కానీ లేకపోతే దీని నుంచి వాళ్ళు బయటకు రావాలంటే పేరెంట్స్ ఏం చేయాలి?
ఫస్ట్ చెప్పకూడని విషయాలు చెప్పకూడదు.
because ఎందుకంటే
అరే నువ్వు చదువుకునేది ఎందుకు అంటే, బాగా చదువుకుంటే డబ్బులు సంపాదిస్తే, బాగా డబ్బులు సంపాదిస్తే మంచి వైఫ్ దొరుకుతుంది, మంచి వైఫ్ దొరికితే మంచి కార్ వస్తుంది, కట్నం బాగా ఇస్తారు, నువ్వు సెటిల్ అవుతే, లేకపోతే నీకు ఎవరివ్వరు, పిల్లనివ్వరు, ఇలా చెప్పి డబ్బులే పరమార్థం, జీవితంలో ఎగ్జామ్స్ వస్తేనే నువ్వు జీవితంలో సక్సెస్ఫుల్, లేకపోతే నువ్వు ఫెయిల్యూర్ అనే విధంగా పోర్ట్రే చేయకూడదండి పిల్లలతో. It's not మనం బ్రతికేది కేవలం మార్కులు సంపాదించుకోవడానికో, డబ్బులు సంపాదించుకోవడానికో, పెళ్లి చేసి పిల్లల్ని కనడానికో కాదు. మన మానవ జన్మకు ఒక పర్పస్ ఉంది. ఆ పర్పస్ని అర్థం చేసుకోవటం, 10 మందికి సేవ చేయడానికి. మనకి ఎప్పుడు కూడా గ్రాబింగ్ మెంటాలిటీ, ఎంత ఈర్ష, ఇప్పుడు ఎంత మనము ఒక స్వార్థాన్ని ఇన్కల్కేట్ చేస్తున్నాం అంటే పిల్లల మనసులో వాళ్ళు అనుకుంటారు ఇది లేకపోతే ఇంకా this is the greatest failure of my life అనుకుంటాడు వాడు. కాబట్టి ఎంత దారుణంగా అంటే అసలు పిల్లలే అయితే ఇప్పుడు సూసైడ్ రేట్లు ఎందుకోసం చేసుకుంటున్నారో ఏంటో. మా సొసైటీలో కూడా ఒకళ్ళు సూసైడ్ చేసుకున్నారట. మాకు ఫోన్ చేశారు, ప్రభుజీ మీరు పిల్లలకి క్లాసులు ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, ఒక క్లాస్ చెప్పండి వీళ్ళకి, లేకపోతే వీళ్ళు ఇంత పెద్ద విషయంగా చేసేసుకుంటున్నారు అని. కాబట్టి తల్లిదండ్రులకి, టీచర్లకి అన్నిటిపైన అంటే ఇది చాలా పెద్ద విషయం మనం మాట్లాడుకునేది.
అవును.
ఇది is an entire society thinking change చేసే విషయం యాక్చువల్గా. But we are trying our best. ఒక్కళ్ళు మారినా, ఒకళ్ళు విని మారినా, మనకి ఒక్కళ్ళు మారినా చాలండి మనకి.
అదే కదా మా ప్రయత్నం కూడా. ఎందుకంటే జెనెటికల్‌గా వచ్చి మనం చేయలేం. కాకపోతే ఏంటంటే ఆర్టిఫిషియల్‌గా మనం వాళ్ళ బ్రెయిన్‌లోకి ఇంజెక్ట్ చేస్తున్నాం కదా! ఫోర్స్‌బుల్ గోల్స్ ఏదో ఒకటి వాళ్ళకి క్రియేట్ చేసి పెడతాం. సో, దాంట్లో వాళ్ళు స్ట్రెస్‌లోకి వెళ్ళిపోయి, అలాగే ఇన్‌సెక్యూరిటీస్, అలాగే కాంపిటీటివ్ స్పిరిట్ అనే మీనింగ్ చేంజ్ అయిపోయింది.
నిజంగా చెప్పాలి అంటే we should have కాంపిటీషన్.
so, అది వాళ్ళు అక్కడి నుంచి అది క్యారీ ఫార్వర్డ్ ఎట్లా అంటే when they grow up, వాళ్ళు ప్రొఫెషనల్‌గా ఉన్నా కూడా అది ఒక మెంటాలిటీ కానీ మైండ్ సెట్‌తో వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ అయ్యి then again మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అక్కడ కనెక్ట్ అయిపోతుంది.
యాక్చువల్గా కాంపిటీషన్ అనేది it's not bad, కానీ కాంపిటీషన్ ఎవరితో ఉండాలి తెలుసా? పక్క వాళ్ళతో కాదు, మనతో మనకే ఉండాలి.
మనతో మనకి.
లాస్ట్ ఇయర్ నేను ఎలా ఉన్నా, ఈ ఇయర్ నేను ఎలా ఉంటున్నా, ఈ 15 రోజులకి ఎలా ఉన్నా మాకు మా ఆచార్యులు చెప్తారు. ఎవ్రీ ఏకాదశి మనము అంటే భక్తి సాధనలో ఎవ్రీ ఏకాదశి మనం పరిశీలన చేసుకోవాలట. ఈ 15 రోజులు నావి ఎలా గడిచాయి, ఈ 15 రోజులు నా సాధనలో నేను ఎలా ముందు మేము కూడా ఆ ప్రాక్టీస్ చేస్తాం. ఎవ్రీ ఏకాదశి 15 నిమిషాలు కూర్చొని ఈ 15 రోజులు నేను ఏం చేశా, ఏం చేయాలి, ఏం చేయాలనుకుంటున్నా, ఏం చేయలేదు అనే విషయాలు ఇది చేసుకొని ప్లాన్ చేసుకుంటున్నాను, నెక్స్ట్ 15 డేస్ బాగుండాలి అని. సో కాంపిటీషన్ వేరే వాడితో ఉండకూడదు, మనకి మనకి మనతోటే ఉంటుంది. మీకు ఈ స్టోరీ వినే ఉంటారు. అన్నీ ఒక పీతలు అమ్మేవాడు ఉన్నాడట, వాడు అన్నిటికీ మూతలు పెట్టాడట, కానీ ఒక దానికి పెట్టలేదట. అయితే ఎందుకు పెట్టలేదురా పీతలు మరి పారిపోవాలంటే, ఇవి భారతదేశం పీతలు, ఇవి పారిపోవు, ఎవరైనా పైకి ఎక్కడానికి వస్తే కిందికి లాగేస్తారు అని చెప్పాడట వాడు. అది అలా ఉండకూడదు. మనం వేరే వాళ్ళని ముందుకెళ్తుంటే వాళ్ళని లాగేసి ఏదో మనం ముందుకెళ్ళిపోవాలి అని ప్రయత్నించడం అది కరెక్ట్ పద్ధతి కాదనమాట. Let everybody progress well and we should also be the best. మా గురువుగారు పరమపూజ్య రాధానాథ్ స్వామి వారు ఒక విషయం చెప్పారు ఒకసారి. భక్తులు అడిగారు, మీకు మా ఇస్కాన్లో ఒక సాంప్రదాయం ఉంది, గీతా జయంతి ఎప్పుడైతే డిసెంబర్ మాసంలో వస్తుందో ఆ నెల రోజులు పుస్తక వితరణ, భగవద్గీత వితరణ చేస్తారనమాట.
అవును.
ఎంతమందికి వీలైతే అంతమందికి అందించడానికి ప్రయత్నం చేస్తారు భగవద్గీతని. అయితే మా గురువుగారు చెప్పారు, మీరు అందరికంటే బెస్ట్గా పుస్తక వితరణ చేయాలి. We should do our best, we should distribute lakhs of Gitas and we should be the last in the score అని అన్నారు.
Highest.
Last in the score అన్నారు.
ఓకే.
అందరి టెంపుల్లలో మనం లాస్ట్ ఉండాలి అన్నారు. We should do the best but we should be the last.
okay.
అంటే మన బెస్ట్ చెయ్యాలి అనే ఎంతూజియాజం మనకు కావాలి, కానీ మిగతా వాళ్ళందరూ కూడా మనకంటే ఎక్కువ చేయాలి. అలా కోరుకోవాలి మనం. అంతేగాని నేను ఒక్కనే ఉంటా, మిగతా వాళ్ళందరూ ఉండకూడదు. ప్రభుపాదుల వారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యులు అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు జపాన్లో ఒకసారి అందరు బిజినెస్ పీపుల్తో మాట్లాడుతున్నారు అనమాట. అయితే అందరితో మాట్లాడేశాక వెళ్ళిపోయారు. అందరు కూడా ఆయన వాళ్ళ బిజినెస్ కార్డ్స్ ప్రభుపాదుల వారి దగ్గర సమర్పణ చేసి వెళ్ళారనమాట. అయితే లాస్ట్కి ఒక ఆయన వచ్చారు. ఆయన వచ్చి, స్వామీజీ జీవితంలో నా గోల్ ఏంటో తెలుసా మీకు అని అన్నారు. అయితే ఇలా కార్డ్స్ ఉన్నాయి, బిజినెస్ కార్డ్స్. ఈయన కార్డ్ ఇలా కింద పెట్టారు. కింద పెట్టి ఇలా తీసి పైన పెట్టారు అనమాట. నేను ఇప్పుడు అందరికంటే కింద ఉన్నా, నేను నా జీవితం యొక్క గోల్ అందరికంటే పైన అవ్వాలి అని పెట్టారనమాట. ఈ ప్రపంచంలో టెండెన్సీ ఏంటి అని అంటే, we want to become the boss Anu boss, బాస్కే boss అవ్వాలి అని ప్రయత్నం చేస్తాం. కానీ స్పిరిచువల్ వరల్డ్, ఆధ్యాత్మిక జగత్తులో ఏంటో తెలుసా అండి సూత్రం? గోపీభర్తృ పదకమలయోహ దాస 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 దాస్ ఆను దాస అంటారు. భగవంతుడి యొక్క సేవకుల యొక్క సేవకుల యొక్క సేవకుల యొక్క సేవకుల యొక్క సేవకుడు అవ్వాలి అని భక్తులు భావిస్తారనమాట. కాబట్టి it is an opposite world. That world is characterized by Prema and ఈ వరల్డ్ is characterized by ద్వేషం. ఎప్పుడైతే మనం ఈ ప్రపంచంలో ఉంటూ కూడా భగవంతుని ఆశ్రయిస్తామో ప్రేమతో, అప్పుడు మనకి ఆధ్యాత్మిక జగత్తు యొక్క క్వాలిటీస్ కూడా వస్తాయి. అప్పుడు మనం అందరితో ప్రేమతో ఉండగలుగుతాం. ఒక హెల్దీ కాంపిటేటివ్ స్పిరిట్, నేను నా బెస్ట్ ఇస్తా, వేరే వాళ్ళు కూడా వాళ్ళ బెస్ట్ ఇవ్వాలి. ఇలా మనం అర్థం చేసుకున్నప్పుడు వసుదైవ కుటుంబకం, అందరూ బాగుండొచ్చు.